యేసు రక్తము ద్వారా మన పాపములకు క్షమాపణ. యేసు రక్తము ద్వారా ప్రతి పాపము నుండి ఆయన మనల్ని పవిత్రపరుస్తాడు. యేసు రక్తం ద్వారా సమస్త దుర్నీతి నుంచి మనల్ని విడిపిస్తాడు. యేసు రక్తం ద్వారా మన పాపాలకు ప్రాయశ్చిత్తం. ఈ రీతిగా ఆ పిల్లలు రక్తమాంసాలు గలవారైందున ఆ ప్రకారమే ఆయన రక్తమాంసాల్లో పాలివాడై మన కొరకు శరీరము రక్తము అర్పించినాడు. తన శరీరములో మన శిక్షను కొట్టివేసినాడు. తన యొక్క రక్తము ద్వారా, రక్తములో ప్రాణం ఉంటుంది కనుక ఆ ప్రాణం పెట్టి మనల్ని శిక్ష నుండి, రెండో మరణం నుండి, ఆత్మ మరణం నుండి, అగ్నిగుండం నుంచి విడిపించినాడు. కాబట్టి మన కొరకు శరీరము రక్తము అర్పించిన యేసు ప్రభుని ఎంతగానో ఆరాధించాలా. ఎందుకంటే ఆయన మరణించకపోతే మనము శిక్షకు పాత్రము, ఉగ్రతకు పాత్రము. అదేమనగా రెండవ మరణము, ఆత్మ మరణము. సరే, శిలువలో పలికిన ఏడు మాటల్లో మరి ప్రాముఖ్యమైన రెండు మాటలు ఏంటంటే, ఒకటి క్షమాపణ. యేసు ప్రభు ఏం చేసినాడు? మనల్ని క్షమించినాడు. క్షమించుటకు ఆయనకు అధికారం ఉంది. ఆయన నమ్మదగిన వాడు, నీతిమంతుడు గనక మన పాపములు క్షమించి మన మనల్ని సమస్త దుర్నీతి నుండి పవిత్రులుగా చేయను. మార్కు సువార్త రెండవ అధ్యాయం పదో వచనము, పాపములు క్షమించడానికి ఆయనకు అధికారం ఉంది, క్షమాపణ. కాబట్టి మనం ఏం చేయాలి ఇప్పుడు? యేసు ప్రభు వలె మనము క్షమించాలా. యేసు ప్రభు ఏమన్నాడు? శిలువ మీద ఆయన్ని శిలువ వేస్తా ఉంటే, మేకులు కొడతా ఉంటే, తర్వాత ముళ్ళకిరీటం పెడతా ఉంటే, పక్కలో బల్లెపోటు పొడుస్తా ఉంటే, వీపంతా కొరడా దెబ్బలు, ఆయన ఏమన్నంటే వీరేమి చేస్తున్నారో వీరు ఎరగరు గనక వీరిని క్షమించుము. తర్వాత స్టెఫెన్ కూడా ఏమన్నాడు? రాళ్లతో ఉరికించి రాళ్లతో కొట్టి చంపుతా ఉంటే స్టెఫెన్ కూడా, దేవా ఈ దోషము వీరి మీద మోపకుము. అలాగే ఒరిస్సాలో గ్రాహం స్టెయిన్స్ వాళ్ళ భార్య ఏం చేసిందంటే, ఆ వాళ్ళ భర్తని పిల్లల్ని కారులో ఒక వ్యక్తి కాల్చి వేసినప్పుడు ఆమె నేను వీరిని క్షమిస్తున్నానని చెప్తూ వచ్చింది. అలాగే పగడాల ప్రవీణ్ వాళ్ళ భార్య ఏం చేస్తూ వచ్చింది? ఆ వాళ్ళ భర్తను మరి హత్య చేసినా కూడా ఆమె క్షమిస్తూ వచ్చింది. దీన్ని బట్టి మనం ఏం నేర్చుకోవాలంటే, మనల్ని తిట్టేవారు, దూషించేవారు, అపహాస్యం చేసేవారు, హేళన చేసేవారు, ఉమ్మి వేసేవారు, వీరందరినీ మనం ఏమని అర్థం చేసుకోవాలంటే వారు ఏం చేస్తున్నారు వారు ఎరగరు కనుక మనం వారిని క్షమించాలా. ఆ క్షమా గుణాన్ని మనం కలిగి ఉండాలి. దీంట్లో రెండోది ఏంటంటే, మరి యేసు ప్రభు చెప్పిన ప్రాముఖ్యమైన మాట ఏంటంటే, నేను దప్పిగొనుచున్నాను. దప్పిక ఈ లోకంలో రెండు రకాల దప్పిక ఉంటుంది. యేసు ప్రభు యొక్క దప్పిక ఏంటంటే, ఆ సమరయ స్త్రీ దగ్గర పోయి అమ్మా నాకు దాహములకు నీళ్ళిమ్ము అని చెప్పి వచ్చినాడు. అని ఆయనకి ఎలాంటి దప్పిక ఉందంటే ఆత్మ సంబంధమైన.